పల్లవి అయితే బయటకు వచ్చి అక్కడే అలా తన కారు దిగి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ఏంటి డాడ్ ఇంకా రాలేదు, డాడ్ వస్తానని చెప్పారు కదా అని చెప్పి టైం చూస్తూ ఉంటుంది. ఇక ఇంకా రాకపోయేసరికి పల్లవి అయితే ఏంటి ఇంకా రాలేదని చెప్పి అలా వెయిట్ చేస్తూ అక్కడే కొద్దిసేపు నిలబడి ఉంటుంది. అలా పల్లవి అయితే వాళ్ళ నాన్న కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అటుగా ఒక కారు వస్తుంది. కారు వచ్చి పల్లవి ముందు ఆగుతుంది. అది చూసి పల్లవి అయితే ఏంటి డాడీ ఎలా ఉన్నారని చెప్పి చూస్తుంది. చూసేసరికి పల్లవి వాళ్ళ నాన్న అయితే కారులో నుండి దిగుతాడు. అది చూసి పల్లవి అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వాళ్ళ నాన్న దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి డాడ్ అంటూ వాళ్ళ నాన్నని హగ్ చేసుకుంటుంది. ఎలా ఉన్నావమ్మా అని వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటారు. నేను బాగానే ఉన్నాను డాడ్, మీరు బాగున్నారు కదా, అమ్మ బాగుంది కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అలా వాళ్ళైతే పలకరించుకుంటూ ఉంటారు. ఇక పల్లవి అయితే తను వేసిన ప్లాన్ ప్రకారం వాళ్ళ నాన్నకి మొత్తం అంతా కూడా చెప్తుంది. అది విని వాళ్ళ నాన్న అయితే సరేనమ్మా నువ్వు అనుకున్నట్టుగానే జరిపిద్దామని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా సంతోషిస్తుంది. Thanks dad, మీరు నాకు ఇలా సపోర్ట్గా ఉన్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానని చెప్పి అంటుంది. ఇక దాంతో వాళ్ళ నాన్న అయితే నువ్వేమనుకుంటే అదే జరుగుతుంది లే అమ్మా అని చెప్పి అంటారు. Please subscribe.